మహదేవయ్య ఇంటికి పంతులు గారు వచ్చి నీకు తాళిగండం ఉందమ్మా అని చెప్పేసి అయితే క్రిష్ వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడైతే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి పంతులు గారు, దీనికి ఏదైనా పరిష్కారం లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం దీనికి పరిష్కారం ఉంది, మీ ఇంట్లో వెంటనే హోమం చేయించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ మాత్రం సరే పంతులు గారు ఇప్పుడే వెంటనే మనం ఇంట్లో హోమం జరిపిద్దామని చెప్పేసి అయితే హోమాన్ని మహదేవయ్యతో కలిసి హోమాన్ని జరిపిస్తూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం నవ్వుకుంటూ ఇదంతా యాక్టింగ్ అన్న విషయం అత్తయ్యకి తెలియదు కదా, అందుకే ఇదంతా జరిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య వాళ్ళ అత్తయ్య మాత్రం ఏంటి ఇప్పుడు అంతా అయిపోయింది కదా, నా తాళిగండం అయితే తీరిపోయింది కదా పంతులు గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరి కోరికలు కూడా తీర్చాలి కదమ్మా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే సరేరా, ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోరికలు నేను తీరుస్తాను, ఇదిగో ఈ అగ్ని ప్రమాణంగా చెప్తున్నాను, ఎవరికి ఏం కోరికలు ఉన్నా సరే నేను తీరుస్తాను ఈ తాళిగండం నుండి తప్పించుకోవడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం నా కోరికను మాత్రం మీరు తీర్చలేరు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నిజంగానే చెప్తున్నాను కదా, నీ కోరికను కూడా నేను తీరుస్తాను అని చెప్పేసి అయితే ఏం కోరుకో కోరుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను కదా అత్తయ్య, మీ సంతకం నాకు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఏంటి నా మద్దతు నీకు కావాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య ఏంటి ట్రిక్ ఎలా పెట్టింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.